భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ఆత్మకూరు డివిజన్లో ఆర్డీఓ కార్యాలయంలోను మరియు తహసీల్దార్ కార్యాలయం అన్నింటిలోనూ కంట్రోల్ రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ లో లయింగ్ ఏరియాస్ని పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వివిధ మండలాల్లో ప్రెగ్నెంట్ ఉమెన్స్ని అలాగే లాక్టిక్ ఉమెన్స్ని 65 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళని లిస్ట్ అవుట్ని చేసి వాళ్ళని సేఫ్ ప్లేసెస్కి రీచ్ అవుట్ చేయడం జరిగింది. ఎక్కడైతే నీడ్ ఉందో ఆ ప్లేసెస్లో ముందస్తుగా మనం రేషన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఒక 11 విలేజెస్లో ముందస్తుగానే రేషన్ని మనం సప్లై చేశాము. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాలతో అలాగే హానరబుల్ మినిస్టర్ గారి ఆదేశాలతో మనం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపడుతున్నాం. పెన్నా నది పరివాహక ప్రాంతాలన్నిటినీ విజిట్ చేయడం జరిగింది. అక్కడ మనకు ఇబ్బందికరమైన ప్రాంతాలైన ఫర్ ఎగ్జాంపుల్ అనంతసాగరంలో కొన్ని విలేజెస్ ఉన్నాయి, ఆత్మకూరులో బండారుపల్లి విలేజెస్, అలాగే సంగంలో వీళ్ళగుడిపాడు విలేజెస్ని ఇప్పటికే మనము విజిట్ చేయడం జరిగింది. ఇబ్బందికర పరిస్థితులు అయితే ప్రస్తుతానికి లేవండి. ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపడుతున్నాం. అధికారులందరూ అప్రమత్తంగా ఉన్నాము. ఈ సందర్భంగా ప్రజలందరూ బయట తిరగకుండా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతున్నాను.